నకిరేకల్ నియోజకవర్గం వెలిమినేడు గ్రామ పంచాయతీకి ఆర్టీసీ బస్సు ఏదైతే దిల్సుఖ్ నగర్ డిపో నుంచి ఈరోజు నైట్ హాల్ట్ బస్సు అవసరం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు అడగడంతో ఎమ్మెల్యే వీరేశం గారు, నేను ఇద్దరం కూడా ఆర్టీసీ అధికారులతోటి మాట్లాడి ఈ యొక్క బస్సు శాంక్షన్ చేయించినట్టు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు గ్రామస్తులు, ఎందుకంటే వెనకట ఒకప్పుడు ఇది చాలా పెద్ద గ్రామ పంచాయతీ, ఇక్కడ అయితే ఈ యొక్క పెద్ద గ్రామ పంచాయతీకి ఈ నైట్ హాల్ట్ బస్సు అవసరం అని చెప్పడము, దాంతో ఇక్కడ వేసారు. దీంతో పాటు చిట్యాలకు కూడా అదనంగా ఒక 5 బస్సులు వేయడం జరిగింది. ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజల అవసరాలు తెలుసుకొని ప్రజల అవసరాల మేరకే పనిచేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఇది నిదర్శనం. ఒకటి, ఉచిత మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం, బస్సు సౌకర్యాన్ని కూడా వాళ్ళ ఊర్లకు ఇలాంటి సదుపాయాలు కల్పించినప్పుడే ఉచిత బస్సు సౌకర్యాన్ని మహిళలు వాడుకునే పరిస్థితి ఉంటుంది. చాలా బస్సు, చాలా రూట్లలో బస్సులు లేవు అనేది మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తెలిసినటువంటి విషయము. ఈ సంవత్సరన్నర పాలనలో అన్ని కూడా సమస్యల్ని ఒక్కదాని తర్వాత ఒకదాన్ని పరిష్కరించు ముందుకు పోవడాన్ని ఈరోజు మీరు చూస్తున్నట్టు పరిస్థితి. ఎందుకంటే ఒక పక్కన ఈ కార్యక్రమాలే కాకుండా ఎమ్మెల్యే గారితో ఈరోజు మేము ఇందిరమ్మ ఇల్లులు నియర్లీ ఒక 10 ఇల్లులు ఇక్కడ శంకుస్థాపన చేసినాం. ఆ గ్రామంలో 55 ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. అదే కాకుండా సన్న బియ్యం కూడా ఈ మధ్య కాలంలో నకిరేకల్ నియోజకవర్గం నేను ఎమ్మెల్యే గారు కొంతమంది పేదల ఇళ్లలో పోయి సన్న బియ్య పంపిణీ కార్యక్రమాన్ని కూడా చెక్ చేసినాం. ఎలా ఇస్తుర్రు, వాళ్ళు సంతోషంగా ఉర్రా లేదా తెలుసుకోవడం జరిగింది. భూభారతి కూడా జూన్ 2వ తారీఖు నుంచి వచ్చి భూ సమస్యలు ఎవరికైనా ఉంటే పరిష్కారం చేసే దిశగా ప్రభుత్వం ముందుకు అడుగులేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో వీలైనంత వరకు మీరు చూసినట్టయితే నాయకులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా రాత్రి పగలు పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము కూడా ఒకటే చెప్తున్నాం ప్రజలకు, మీరు వచ్చిన కొత్తలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల కొంచెం ఆలస్యం కావచ్చు పనులు, కానీ అన్ని పనులు చేసే మార్గం ఆలోచనతోటే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. మీ సహాయ సహకారాలు ఉండాలి. మీరు ఈరోజు గెలిపించుకున్న ఈ ప్రభుత్వం మీకోసమే పనిచేస్తుంది. కాబట్టి మీరు ఓపికతో ఉండాలని కోరుకుంటూ ముందు ముందు మంచి కార్యక్రమాలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
మొత్తం మంచిగా కట్టుకొని సంతోషంగా ఉన్నారా? రేవంత్ రెడ్డి గారు మీకు ఇయ్యమని చెప్పిండు, ఆయనను మర్చిపోవద్దు మీరు. ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారంటారు, ఆ అంశం కూడా పరిశీలిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రభుత్వం యొక్క ఉద్దేశం పూరెస్ట్ ఆఫ్ the poorest, ఇక్కడ స్థానికంగా ఉంటూ ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళనే మొదటి ప్రియారిటీ కింద ప్రభుత్వం తీసుకుంది. మిగతా సంబంధించి రెండో ప్రియారిటీ కింద తీసుకుంది. తప్పకుండా సెకండ్ ప్రియారిటీలో వారందరికీ న్యాయం చేయించేయడానికి 100% కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఎంపీ గారికి చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఈ కార్యక్రమాలు ఉద్దేశించి మన ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.